ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ఇరుకు మార్గం గురించి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారము, అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమున పోవువారికి ఏర్పరచబడును, మూడు లైనను దానిలో నడుచుచు త్రోవ తప్పక యుందురు. యేసు ప్రభువు మాట్లాడారు ఇరుకైన మార్గం గురించి. ఇరుకైన మార్గంలో అనేక మంది ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తారు, కానీ కొంత దూరం నడిచి వదిలేస్తారు. ఎందుకంటే ఇరుకైన మార్గంలో నడవడం చాలా కష్టం. ఇరు ఇరుకైన మార్గము చాలా సన్నదారి, ఇటుగాని అటుగాని చూడకూడదు. మార్గము విశాలంగా ఉంటే తినచ్చు, తాగొచ్చు, తిరగచ్చు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడచ్చు. ఇరుకైన మార్గం అంటే త్రాగకూడదు, తిట్టకూడదు, తినకూడదు, లోక సంబరాలు ఉండకూడదు, లోకంలో ఉన్న పద్ధతులు ఉండకూడదు, కేవలం వాక్యం చెప్పినట్లు నడవాలి. విశాల మార్గం అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇరుకైన మార్గం అంటే వాక్యం అనే ఆప్షన్ తప్ప మరొకటి లేదు. కానీ దేవుడు అంటున్నారు, వాక్యం అనే ఆప్షన్తో నడిచే మార్గమే రాజమార్గము. ఇరుకైన మార్గం గనుక ఎవరైనా నడిస్తే అది పరిశుద్ధ మార్గము అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో యేసయ్య చెప్పాడు, చాలామంది ఇరుకైన మార్గంలో నడుద్దాం అనుకుంటారు, కానీ నడవలేక వెళ్ళిపోతారు. అపవిత్రులు ఇరుకైన మార్గంలో నడవలేరు. చాలామంది క్రైస్తవులు కూడా నడవలేరు ఇరుకైన మార్గంలో. నడవకపోతే ఇరుకైన మార్గంలో నడవకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేము. తీర్పు తీర్పులు అనేటివి చాలా సత్యమైనవి. మనకు నచ్చినా నచ్చకపోయినా తీర్పులు వచ్చేవి వచ్చేది వచ్చేదే. నచ్చినా నచ్చకపోయినా దేవుని సింహాసనం ఎదుట మనము నిలబడాలి. పౌలు గారు మనమందరము క్రీస్తు తీర్పు సింహాసనం ఎదుట నిలుచోవాలి. పౌలు గారు చాలా క్లియర్గా చెప్పారు ఇదంతా. మనందరము తీర్పు సింహాసనం ఎదుట నిలుచున్నప్పుడు ఏమి జరుగుతుందంటే అంతరంగంలో ఉన్న ఉద్దేశాలన్నీ కూడా బయటకు వస్తాయి. ప్రతి మాటకి తీర్పు ఉంటుంది, ప్రతి క్రియకు తీర్పు ఉంటుంది. మత్తయి సువార్తలో యేసయ్య చెప్తున్నారు, మనిషి మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటకు తీర్పు ఉంటుంది. మీరు చేయు క్రియలు మంచివైనా చెడ్డవైనా అవి తీర్పులోకి వచ్చును. అంతరంగంలో ఉన్న రహస్యములను దేవుడు బయటకు తీసుకొని వచ్చినప్పుడు ఆ మాట యొక్క ఉద్దేశం ఏమిటి, ఆ పని యొక్క ఉద్దేశం ఏమిటి, దానిని బట్టి మనము తీర్పు తీర్చబడతాము. ఆ తీర్పులో ఎవరు బహుమానం పొందుకుంటారు, ఎవరు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు, ఎవరు దేవునితో పరిపాలించే స్వాతంత్రాన్ని అధికారాన్ని పొందుకుంటారు, ఎవరు జీవి కిరీ జీవ కిరీటాన్ని పొందుకుంటారు, ఎవరు రాజదండము పొందుకుంటారు, సింహాసనం మీద కూర్చొని దేవునితో పాటు క్రీస్తుతో పాటు పరిపాలన చేసే అధికారాన్ని, అంటే ఇంకా ముందుకు వెళ్ళాలంటే క్రీస్తుతో పాటు తీర్పు తీర్చే అధికారమును ఎవరు పొందుకుంటారంటే ఇరుకైన మార్గంలో నడిచేవారు. క్రిస్టియానిటీలో ఎంటర్టైన్మెంట్ అనేది లేదు. అంటే నిత్య ఆనందము, నిత్య సంతోషం ప్రభువుతో ఉంది, కానీ టెంపరరీ ఎంటర్టైన్మెంట్ అనేది ఇరుకు మార్గంలో లేదు. మనము భూలోకంలో ఉన్న ఎన్ని పరీక్షలు రాసినా, ఐఏఎస్ పరీక్ష కావచ్చు, లా లా పరీక్షలు రాసిన, ఎంబీబీఎస్ పరీక్షలు, టీచర్ టీచర్ పరీక్షలు రాసిన, భూలోకంలో ఎంత సంపాదించుకున్నా లాస్ట్కి మనం వెళ్ళాల్సింది పరలోకానికే. కాబట్టి పరలోకం ఎగ్జామ్లో మనము పాస్ అవ్వాలి. పాస్ అవ్వాలన్న కాన్సెప్ట్ మనకు ఉండాలి. ఆ కాన్సెప్ట్ లేకుండా ఇదే పర్మనెంట్ అన్నట్టుగా మనం ఉండకూడదు. మన డెస్టినీ అంతా నూతన యెరూషలేము, క్రీస్తును ముఖాముఖిగా చూస్తూ బ్రతకడం, ఆయన మహిమలో ఏకమై బ్రతకడం, పునరుద్ధానంలో పాలిభాగస్తులై వెళ్ళడం, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ మహిమగల రాకడలో మనము ఎత్తబడడం, మనం వదిలివేయబడకుండా ఉండడం, క్రీస్తు మనసాక్షి కలిగి ఉండడం, క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తులై ఉండడం, ఆయన కోసం బ్రతకడం, ఆయన కోసం ఎదురు చూడడం, తేజోవాసులతో మనము నివాసం చేయడం, ఇవన్నీ ఉన్నాయి ఇరుకు మార్గంలో. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అక్కడ సింహ సింహం ఉండదు, క్రూర జంతువు దానిని ఎక్క ఎక్కనే ఎక్కవు, అక్కడ కనబడవు, విమోచించబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవాను విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. సి సీయోను సీనాయి. సీనాయి అంటే భూమి మీద ఉండేది, సీయోను అంటే పరలోకంలో ఉండే దేవుని కొండ. యెహోవాను విమోచించిన వారు పాటలు పాడుచు సీయోను దగ్గరకు వస్తారు. వాళ్ళ తలల మీద నిత్యానందం ఉండును. వారు ఆనంద సంతోషము గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఆ ఇరుకైన మార్గంలో నడిచే యేసుక్రీస్తు ప్రభువును ముఖాముఖిగా చూచినప్పుడు ఆ దుఃఖము నిట్టూర్పు వెళ్ళిపోతాయి. మనం ప్రశాంతంగా దేవుని సన్నిధిలో సన్నిధిలో ఉండగలుగుతాము. క్రిస్టియన్ లైఫ్ అంటే ఇది ఏదో తమాషా కాదు. లోకంలో పేరు తెచ్చుకొని లేదా డబ్బు సంపాదించుకొని నేను పరలోకానికి పోతానంటే కుదరదు. అక్కడ పరలోక రాజ్యానికి ఒకే మార్గము, అది ఇరుకైన మార్గము. అక్కడ వేషాలు చల్లవు, నాటకాలు చల్లవు, అక్కడ రాజకీయాలు పనికిరావు. లోకంలో ఉన్న ఘనతలు అక్కడ వెలవెలబోతాయి. కేవలం క్రీస్తు ముఖదర్శనం, ఆయన పిలుపు, ఆయన ఏర్పాటు, ఆయన చూడాలన్న ఆశతో ముందుకు వెళ్ళిన వారే ఆ ఇరుకైన మార్గంలో నడవగలరు. లోకంలో మనం చూపిస్తున్న మనకు చూపిస్తున్న ఆ క్రైస్తవ్యాన్ని, వాక్యంలో మనకు చెప్తున్న క్రైస్తవ్యానికి చాలా తేడా ఉంటుంది. ఆత్మల రక్షణ, క్రీస్తు ముఖదర్శనం కలిగి ఉండాలి. క్రీస్తు దర్శన క్రీస్తు దగ్గర నుంచి పిలుపును పొందుకోవాలి. పిలుపు కొరకు ప్రయాసపడాలి. ఆ పిలుపులో ముందుకు వెళ్ళేటప్పుడు లోకాన్నంతా తృణీకరించి మనము స్ట్రైట్గా ఆయన ముఖాన్ని చూస్తూ, ఆయన పిలుపులో ఆయన సిలువను ఎత్తుకుని ఆయన చెప్పిన మార్గంలో మనం వెళ్తుంటే మనకు కావలసినవన్నీ సమకూర్చబడతాయి. ఆయనను కోరుకుంటే, అంటే మొదట రాజ్యాన్ని నీతిని కోరుకుంటే కావలసినవన్నీ కూడా దొరుకుతాయి. లోకంలో ఉండే క్రూర మృగాలు, క్రూర జంతువులు మన దగ్గరకు రావు. దేవుడు మనల్ని కాపాడుకుంటూ ఆ సీయోను కొండ దగ్గరికి మనల్ని తీసుకుని వెళ్ళి ఆ దుఃఖమును నిట్టూర్పును తీసివేస్తారు. కాబట్టి ఇరుకైన మార్గంలో నడిస్తే ఎలా ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకున్నాం. ఇరుకైన మార్గం మనకు కష్టం అంటారు కొంతమంది.
ఎవరికి కష్టం? సినిమాలు పిచ్చి ఉన్న వారికి సినిమాలు మానేయడం అంటే కష్టం. దేవుణ్ణి ఆరాధించే వారికి సినిమాలు ఒక లెక్కే కాదు. తాగుడు పిచ్చున్న వారికి తాగుడు మానేయడం కష్టం. పరిశుద్ధాత్మ మత్తులో సంబరపడే వాళ్ళకి తాగుడు ఒక లెక్క కాదు. నువ్వు లోకాన్ని ఇష్టపడితే ఇరుకైన మార్గం కష్టం. యేసయ్యను ఇష్టపడితే అది రాజమార్గం, పరిశుద్ధులు నడిచే మార్గం, విమోచించబడిన వారు నడిచే మార్గం. ఒకవేళ నీకు మూఢత్వం ఉన్నా తప్పిపోకుండా ఆ మార్గంలో నడుస్తావు. క్రూర మృగాలు, క్రూర జంతువులు అక్కడ ఉండవు. దుఃఖము, నిట్టూర్పు అక్కడ ఉండదు. యేసయ్య నీకు నీకు కొండగా, కోటగా ఉండి నిన్ను కాపాడుకుంటూ తీసుకువెళ్తారు. ఎక్కడ వరకంటే ఒకవేళ నీవు సీనాయి కొండ దగ్గర ఉంటే నీ ప్రయాణం మొదలై సీనాయి కొండ దగ్గర నీ ప్రయాణం మొదలైతే సీయోను కొండ వరకు దేవుడు నిన్ను తీసుకుని వెళ్తారు. ఆయన మహిమలో నిన్ను నీవు పాత్రులుగా చేసుకుని జీవకిరీటం ఇచ్చి, రాజదండం ఇచ్చి, ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టుకుని ఆయన నిత్యరాజ్యంలో దేవుడు మనల్ని చేర్చుకుంటారు. కాబట్టి ఈ ఇరుకైన మార్గంలో నడిచే ఆ తెలివి, ఆ జ్ఞానము, ఆ నిర్ణయము, ఆ సీరియస్నెస్ ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుడు దయచేసి ఆ సీయోను కొండలో సంతోషంగా ఉండే కృపను మనందరికీ దయచే దయచేయునుగాక. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.